అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. షర్మిల గారి ధాటికి జగన్మోహన్ రెడ్డి గారు కకావికలం అయిపోతున్నాడండి పాపం. ఆయన సాక్షిలో ఇంతకుముందు ఏం చేసేవారంటే వేరే వేరే కుటుంబాల గురించి ఇష్టారాజ్యంగా రాసేవాళ్ళు. చాలామంది గుర్తుండే ఉంటుంది, రామోజీరావు గారి వాళ్ళ అబ్బాయిని ఏదో రకంగా ప్రలోభ పెట్టి ఆ సుమన్ని ఇంటర్వ్యూ తీసుకొని రామోజీరావు గారి మీద బురద జాలడం, ఆ తర్వాత రామోజీరావు గారి తోడలుడు ఇట్లాంటి వాళ్ళని అప్పారావు గారు అని ఒక ఆయన ఇట్లాంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళని పట్టుకొని ఇప్పటికీ రాయిస్తూ ఉంటారు. అసలు సంబంధం లేదు, ఎవరు అప్పారావు, ఆయనకి ప్రజలకి ఏంటి సంబంధం? ఒకవేళ ఏదైనా రామోజీరావు గారితో తగాదాలు ఉంటే అవి వ్యక్తిగతం కదా, అందులో ఏమైనా పబ్లిక్ ఇష్యూస్ ఏమన్నా ముడిపడి ఉన్నాయా చేస్తూ ఉంటారు. అదేవిధంగా మరి ఈవెన్ తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు వాళ్ళ కుటుంబం, N.T Rama Rao ఈ విషయాలు విపరీతంగా రాసేవాళ్ళు. ఇవాళ కర్మ is paying back అంటారు కదా, ఆ విధంగా మరి వాళ్ళ కుటుంబంలోనే చిచ్చు వచ్చింది. అయితే ఇప్పుడు ఆ చిచ్చు వేరే వాళ్ళు చేశారు, వేరే వాళ్ళు పెట్టారు ఈ చిచ్చు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మొత్తుకుంటున్నారు. కానీ అది కూడా వాస్తవం కాదు. ఆయన చేస్తున్న చేసినటువంటి పనులే, అంటే స్వయంకృతాపరాధమే అదంతా కూడా. నిన్న షర్మిల గారు మాట్లాడిన మాటలతోటి స్పష్టంగా అర్థమైన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారికి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది, అది మామూలుగా లేదు ఆ వైరం. ఎప్పుడూనండి వైరం కానివ్వండి, శత్రుత్వం కానివ్వండి, బయట వాళ్ళతో కంటే కూడా తమ సొంత వాళ్ళతో ఏదైనా జరిగినప్పుడు అభిప్రాయ భేదాలు ఏర్పడినప్పుడు ఎక్కువ ఉంటుందండి. ఇది సైకాలజిస్టులు చెప్పేటువంటి మాట. ఇప్పుడు ఇవాళ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారి కంటే, లేకపోతే పవన్ కళ్యాణ్ కంటే, మరొకళ్ళ కంటే షర్మిల గారిని చూస్తేనే ఎక్కువ కోపం వచ్చేటువంటి అవకాశం ఉంది, భగ్గుమనేటువంటి అవకాశం, రక్తం ఉడిగిపోయేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా షర్మిల గారికి కూడా తన సొంత అన్యాయం తనకు అన్యాయం చేశాడనేటువంటి భావన ఆవిడలో బాగా బలంగా నాటుకుపోయి ఉందని చెప్పి నిన్న ఆవిడ మాట్లా మాట్లాడిన మాటలు. అంటే నేరుగా జగన్ అనేటువంటి వ్యక్తి ఒక విలను, అతను ఒక నియంత, అతను రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేస్తున్నాడు, అతను అవినీతిపరుడు, ప్యాలెస్లు కట్టుకున్నాడు, ఇట్లాంటివన్నీ కూడా మాట్లాడిందండి. అయితే దీని మీద ఏ స్థాయిలో వైఎస్ఆర్సీపీ కంగారు పడుతోంది అంటానికి ఎగ్జాంపుల్ ఏంటంటే, పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో షర్మిల గారి మీద అటాక్ చేయడం అనేది ఒకటి. రెండవది ఏంటంటే సాక్షిలో వన్ అండ్ హాఫ్ పేజ్ అండి ఇవాళ షర్మిల గారి గురించి ఆవిడ మాట్లాడిన మాటల గురించి, ఆవిడ కాకినాడలో మాట్లాడినటువంటి చేసినటువంటి ఒక ప్రసంగం మీద వన్ అండ్ హాఫ్ పేజ్ కేటాయించింది సాక్షి ఇవాళ. దాన్ని కౌంటర్ చేయడానికి అంటే అర్థం చేసుకోవచ్చు మనం ఏ స్థాయిలో అప్సెట్ అయిపోయారు వాళ్ళు. అందులో ఒకటేమో గంగవరం పోర్టు గురించి మాట్లాడింది కదా, గంగవరం పోర్టుని అన్యాయంగా అక్రమంగా జగన్మోహన్ రెడ్డి అదాని కట్టబెట్టాడు, అది రాష్ట్రానికి రాష్ట్ర ప్రభుత్వానికి చెందింది, రాష్ట్ర ప్రజలకు చెందింది అని చెప్పి దాని మీద పెద్ద వివరణ ఇచ్చుకున్నారు పాపం. అది కాదు ఇది కాదు, ఆరు వందల కోట్లు ప్రభుత్వ వాటా తీసు పది శాతమే ప్రభుత్వానికి వాటా, పది శాతానికి ఆరు వందల కోట్లు వెలగట్టి మేము తీసుకున్నాం. అసలు ప్రభుత్వ శాతం ఎందుకు అమ్మారు అనేటువంటి మౌలికమైన ప్రశ్నకు సమాధానం లేదు. ప్రభుత్వానికి పది శాతం వాటా ఉందండి గంగవరం పోర్టులో, ఎందుకు అమ్మారు మీరు? అసలు అమ్మాల్సిన అవసరం ఏంటి అదానికి దాన్ని? సరే, ప్రైవేట్ వ్యక్తి అమ్ముకున్నాడా? అది కూడా అబద్ధం అండి. ఆ రాజుగారిని వారి మీద ఒత్తిడి తీసుకొచ్చి అమ్మించారు అనేది అందరూ చెప్పే మాట అదానికి. అందులో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర కూడా ఉన్నదని, వాళ్ళకి వాళ్ళకి మధ్య ఉన్న లింకుల వల్ల దీన్ని అమ్మించారు గంగవరం పోర్టు. అది ఒక తెలుగువాడి చేతుల్లో ఉన్నది గంగవరం పోర్టు, రాజుగారి చేతుల్లో. దాన్ని బలవంతంగా ఆయన చేత అమ్మించారు. ఎందుకంటే ఆ పోర్టు చాలా బాగా నడుస్తోంది, ఆయనకు అమ్ముకోవాల్సిన అవసరం లేదు, ఆయనకు అప్పులు లేవు. అప్పులు లేనప్పుడు ఎందుకు అమ్ముకుంటారండి ఏ వ్యాపారవేత్త అయినా? అమ్మించారు ఒకటి. రెండవది, అందులో పది శాతం గవర్నమెంట్కి ఉంటే ఏపీ గవర్నమెంట్కి, అంటే ఏపీ ప్రజల డబ్బు కదా అది, ఏపీ ప్రజల వాటా కదా అది, దాన్ని మీరు అమ్మాల్సిన అవసరం ఏంటి అదానికి ఆరు వందల కోట్లకి? ఆరు వందల కోట్లు కాదు, అది రెండు వేల ఐదు వందల కోట్లు కనీసం ఉంటుందనేది ఒక వాదన. అది పక్కన పెట్టండి. అసలు ఎందుకు అమ్మారు మీరు పది శాతం? దానికి సమాధానం లేదు. కానీ ఒక పెద్ద వార్త రాసుకున్నారు, బాబు స్క్రిప్టు షర్మిల రిపీట్. ఇది ఒకటి చాలా గమ్మత్తుగా ఉంటుందండి. దేశంలో ఏం జరిగినా, జగన్మోహన్ రెడ్డి గారికి ఏ కష్టం వచ్చినా అన్నీ చంద్రబాబు నాయుడు గారే దాన్ని వెనకంటారు. చంద్రబాబు నాయుడు గారే మరి పవన్ కళ్యాణ్ని నడిపిస్తున్నాడు, చంద్రబాబు నాయుడు గారే రేవంత్ రెడ్డిని తెలంగాణ ముఖ్యమంత్రిగా చేశాడు, చంద్రబాబు నాయుడు గారే బీజేపీలో పురంధేశ్వరి గారిని పార్టీ అధ్యక్షురాలుగా చేశాడు, చంద్రబాబు నాయుడు గారే జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు షర్మిలారెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ ఏపీ అధ్యక్షురాలుగా చేశాడు, చంద్రబాబు నాయుడు గారే కోర్టులో జడ్జీలో పెడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఎంత పవర్ఫుల్ అయితే నిజంగా వైసీపీ వాళ్ళు చెప్పే చెప్పినట్టుగా ఆయనే ముఖ్యమంత్రిగా పెట్టుకోవడం బెటర్ అండి. మరి ఎంత పవర్ఫుల్ వ్యక్తి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉంటే ఏమైనా చేయగలరు కదా ఆయన. చేతకాని జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఆ పదవిలో అనేది ఒకటైతే, రెండవది నిజంగానే చంద్రబాబు నాయుడు గారికి అంత పవర్ ఉంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో కూడా చిచ్చు పెట్టగలిగితే, లేకపోతే ఆయనే షర్మిలా గారిని మరి గైడ్ చేయగలిగితే ఆయన ఎందుకు జైలుకి వెళ్తాడండి? మరి అందరినీ ప్రభావితం చేసి బీజేపీ వారిని అందరినీ ఆయన జైలు బయట ఉండొచ్చు కదా. ఆఫ్టర్ ఆల్ జగన్మోహన్ రెడ్డి జైల్లో పెడితే జైలుకి వెళ్ళిపోతారా? సో ఈ రకంగా ఈ షర్మిల దెబ్బకి దిమ్మ తిరిగి వైసీపీ వాళ్ళు నేను చేసిన మరొక పని ఏంటంటే దీనంతా డైవర్ట్ చేయడానికి ఒక ఫేక్ ప్రచారం. ఇది కూడా వాళ్ళ స్పెషాలిటీ అండి. ఇది ఈ ఐప్యాక్ వాళ్ళు వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి ఇది మొదలైంది, రెండు వేల పదిహేడు నుంచి ఎక్కువైపోయింది ఐప్యాక్ వాళ్ళు వచ్చిన తర్వాత. ఇప్పుడు దాని మీదనే అసలు ఆధారపడి వైసీపీ బతుకుతోంది. అదేంటంటే ఏదైనా ఒక ఇబ్బంది వచ్చినప్పుడు ప్రభుత్వానికి లేక ఆయన పార్టీకి ఈవెన్ రానప్పుడు కూడా ఫేక్ ప్రచారాన్ని వదలటం ఎప్పటికప్పుడు, తద్వారా అపోజిషన్ డిఫెన్స్లో పెట్టడం అనమాట. ఒక ఫేక్ ప్రచారాన్ని చేసి, ఒక ప్రాపగాండాన్ని చేసి ఆ విధంగా నిర్ణయం చేశారంటే డైవర్ట్ చేయడానికి అటెన్షన్ని. ఇదిగో నారా లోకేష్ని అమెరికాలో మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ చేశారు, పోలీసులు అదుపులో ఉన్నాడు అని చెప్పి ఏమాత్రం బేసిస్ లేని, ఇసుమంతైనా కూడా వాస్తవం లేనటువంటి ఒక ప్రచారాన్ని మొదలుపెట్టి సోషల్ మీడియా నిండా నింపారండి. అందరూ చాలామంది కంగారు పడ్డారు, ఏమైనా అయిందా, ఏమైనా జరిగిందా ఏమిటి? ఏమీ జరగల, అదొక టాక్టిక్ అనమాట. గమ్మత్ ఏంటంటే నిన్న లోకేష్ ట్వీట్ చేశాడు. ఆయన ట్వీట్లు ఉన్నాయి.
ప్లస్ ఆయన కొంతమంది ఆ తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, లేకపోతే ఈవెన్ ఎవరో వైసీపీలో ఉన్నటువంటి భరత్ రెడ్డి అట గుంటూరులో ఏదో కాలేజీ స్థాపకుడు అనుకుంటా, అతను కూడా వచ్చి కలిశాడు. ఇట్లాంటి ఫొటోస్ కూడా రిలీజ్ అయినాయి. నేను ఇవన్నీ ఒకవైపున ఉన్నాయి, అయినా కూడా ఏమాత్రం ఇబ్బంది లేకుండా వాళ్ళు ప్రచారం చేస్తున్నారండి. అది వాళ్ళ గొప్పతనం అన్నమాట. తర్వాత జేడీ లక్ష్మీనారాయణ గారు, ఈయన కొత్తగా పార్టీ పెట్టారు కదా, జై భారత్ పార్టీ అని చెప్పి నిన్న మ్యానిఫెస్టో రిలీజ్ చేశారండి, ప్రజా మ్యానిఫెస్టో అని చెప్పి. అందులో ఇక కొన్ని హామీలు ఇచ్చారనుకోండి అందరిలాగానే, ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్ హక్కు అని చెప్పి ప్రత్యేక హోదా తీసుకొస్తాను, విభజన హామీల సాధనే మా ధ్యేయం, అట్లాగే రైతుకు చేయూత పదివేలు, ఇట్లా కొన్ని డబ్బులు కూడా ఇస్తా ఉన్నారు. ఇవి కాకుండా ప్రతి నియోజకవర్గానికి ఒక నిమ్స్ లాంటి ఆసుపత్రి పెడతాం, ఇట్లాంటి కొన్ని కొన్ని వాగ్దానాలు చేశారు. ఈ వాగ్దానాలు అంటే మిగతా రాజకీయ పార్టీలు ఇచ్చేటువంటి వాగ్దానాలకి చాలా భిన్నంగా ఏమీ లేవండి. మిగతా పార్టీలు ఎట్లా ఇస్తున్నాయో అదే రకంగా వాగ్దానాలు చేశారు. అయితే లక్ష్మీనారాయణ గారి జయభారత్ పార్టీ ఎంత మేరకు రెలవెంట్ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అనేది పెద్ద ప్రశ్న. ఇప్పటికే చాలా పార్టీలు అయిపోయినాయి, మనకు తెలుసు ఎన్ని పార్టీలు ఇప్పుడు రంగంలో ఉన్నాయో ఆంధ్రప్రదేశ్లో. చాలా పార్టీలు ఎన్నికల్లో కూడా పోటీ చేయబోతున్నాయి. ఆ నేపథ్యంలో జేడీ లక్ష్మీనారాయణ గారి జయభారత్ పార్టీ ఏమన్నా ఇంపాక్ట్ చూపించగలదా అంటే సందేహాస్పదమేనండి. ఇక ఇవాళ రెండు తెలంగాణ వార్తలు చూద్దామండి. ఒకటి కాళేశ్వరం. కాళేశ్వరం మీద రకరకాల ఆరోపణలు వస్తున్నాయండి. సరే, రాజకీయంగా చేసే ఆరోపణలు పక్కన పెడితే ఇవాళ Controller and Auditor General of India వారు ఒక నివేదిక ఇచ్చారు, ఓ ప్రత్యేక నివేదిక కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మీద. దీన్ని చూస్తే మనకు అర్థమవుతోంది ఇవాళ ప్రభుత్వాలు పెద్ద పెద్ద ప్రాజెక్టుల పేరుతోటి ఎంత పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడుతున్నాయి అనేది. ఈ సిఏజీ రిపోర్ట్ ప్రకారం అండి ఇది శుద్ధ దండగైనటువంటి ప్రాజెక్టు ఉందండి ఈ రిపోర్ట్లో. దీని యొక్క బెనిఫిట్ కాస్ట్ రేషియో కనుక చూస్తే తెలంగాణ రాష్ట్రానికి తీవ్ర నష్టం జరుగుతుంది ఈ ప్రాజెక్టు వల్ల అని చెప్పింది సిఏజీ. మామూలుగా నట ఏదైనా పెద్ద ప్రాజెక్టు కడితే ఈ బెనిఫిట్ కాస్ట్ రేషియో అనేది వన్ పాయింట్ అంటే one is to one point five ఉండాలి. అంటే రూపాయి ఖర్చు పెట్టారనుకోండి రూపాయిన్నర రావాలి, అంటే ఇంకో యాభై పైసలన్నా అదనంగా రావాలి కదా, లేకపోతే ఎందుకు వృధా కదా శ్రమ అంతా. సో వన్ పాయింట్ ఫైవ్ రావాల్సింది మామూలుగా అయితే వీళ్ళు ఆ విధంగా ప్రొజెక్ట్ చేశారట వస్తుంది అన్నట్టుగా. కానీ యాక్చువల్గా ఇప్పుడు కనుక మొత్తం ఎనలైజ్ చేస్తే వాళ్ళు కాళేశ్వరం ప్రాజెక్టు దానివల్ల జరిగినటువంటి లబ్ధి ఏమిటి, జరుగుతున్న లబ్ధి ఏమిటి అని రూపాయికి యాభై రెండు పైసలు మాత్రమే తిరిగి వస్తుందంటండి. అది చెప్పుకోవాల్సిన విషయం. గతంలో ప్రాణహిత చేవెళ్ల సుజల స్రవంతి అని చెప్పి రెండు వేల ఏడులో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు కన్సీవ్ చేశారు కదా, అప్పుడు దాని ఖర్చు ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్లు అన్నారు. అప్పుడు దాదాపు పదహారు లక్షల ఎకరాలకి నీటిపారుదల మరి సౌకర్యం వస్తుందని చెప్పారు. ఇప్పుడు దీన్ని మార్చిన తర్వాత కేసీఆర్ గారు వచ్చి కొత్తగా కాళేశ్వరం అని చెప్పి పేరు పెట్టి కొత్తగా చేశారు కదా, దానికి మరి పద్దెనిమిది లక్షల ఎకరాలు అని చెప్పారట. అయితే వీళ్ళు చెప్పేది ఏంటంటే అప్పుడేమో కాస్ట్ ముప్పై ఎనిమిది వేల కోట్లే ఉన్నది, ఇప్పుడు దాని కాస్ట్ ఏమో ఎనభై ఐదు వేల కోట్లు అని చెప్పారు. ఆ రకంగా మీరు చూసినప్పుడు కాస్ట్ ఏమో ఇంత పెంచారు కానీ యాక్చువల్గా ఆ ఆయకట్టు మాత్రం అంత ఆ స్థాయిలో పెరగల, అన్ని వేల ఎకరాలకి అదనంగా మరి నీటిపారుదల సౌకర్యం రావడం వల్ల చివరికి ఈ కాస్టు చెప్పిన దానికంటే ఎక్కువయ్యి ఎనభై ఐదు వేల కంటే ఎనభై ఐదు వేల కోట్ల కంటే ఎక్కువైపోయి యాక్చువల్గా ఇప్పుడు కోటి నలభై తొమ్మిది వేల సారీ లక్ష నలభై తొమ్మిది వేల కోట్లు ఖర్చు అయిందంటండి కాళేశ్వరం. సామాన్యమా? భారతదేశంలో మరి మరే ఏదన్నా ప్రాజెక్ట్ కింద ఖర్చు అయిందో లేదో తెలియదు. లక్ష నలభై తొమ్మిది వేల కోట్లు. పోలవరం ఇప్పటికే యాభై ఏడు వేల కోట్లు అంటేనే మరి కేంద్ర ప్రభుత్వం కాదు అంటుంది. మరి లక్ష నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయల ఖర్చుతోటి కాళేశ్వరం కట్టారట. ఇంకా సమస్య ఏంటంటే ప్రతి సంవత్సరం దీని మీద అప్పు తీర్చడానికి అయ్యే ఖర్చట పద్నాలుగు వేల కోట్ల రూపాయలట, పద్నాలుగు వేల నాలుగు వందల అరవై రెండు కోట్ల రూపాయలట కాళేశ్వరం ప్రాజెక్టు మీద వడ్డీ అండి, చెల్లించాల్సిన వడ్డీ అప్పు మీద. సర్వీసింగ్ the debt అన్నాడు. యాక్చువల్ డెట్గా అంటే అసలు వడ్డీ కలిపోయి ఉంటుంది. ఏదైనా కూడా పదిహేను వేల కోట్ల రూపాయలు సంవత్సరం ప్రతి సంవత్సరం కట్టాలి. అది కాకుండా పవర్ ఛార్జెస్ పదివేల మూడు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ఎవ్రీ ఇయర్ అవుతాయట దీనివల్ల. <laughs> ఈ విధంగా కనుక చూస్తే మరికొద్ది కాలం తర్వాత ఈ డెట్ సర్వీసింగ్ తీసుకున్న అప్పు తీర్చడానికే ఏడాదికి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు కట్టాల్సి ఉంటుంది. సో ఏ రకంగా చూసినా కూడా కాళేశ్వరం ప్రాజెక్టు అది వర్త్ కాదు, శుద్ధ దండగ అని చెప్పి సిఏజీ చెప్పింది. మరి దీనికి ఎవరిని బాధ్యులు చేస్తారో ఇప్పుడు వచ్చేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చూడాలి మనం. ఇవన్నీ వాటి వార్తలు, వాటి విశ్లేషణ.